జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 17వ శ్లోకము. అవినాశితు తద్విద్ధి ఏన సర్వం ఇదం తతం వినాశం అవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి, అర్జునుడి ద్వారా మనందరికీ ఆత్మతత్వ ఉపదేశాన్ని చేస్తూ ఉన్నాడు. ఈ రకంగా చెప్తూ ఉన్నాడు, అర్జున, ఆత్మ అనేటటువంటిది శరీరము కంటే వేరైనటువంటిది. ఆత్మ శరీరమంతటా వ్యాపించి ఉంటుంది. అట్లా శరీరమంతా వ్యాపించి ఉన్న ఆత్మ అనేది నశింపబడనిది అని, దానిని ఆత్మను ఎవ్వరూ నశింపచేయలేరు అనే విషయాన్ని తెలుసుకో అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆత్మను నశింపచేయలేరు, ఆత్మ నశించదు అనేదానికి ఒక కారణం ఉంది. అదేమిటంటే, ఏదైనా ఒక వస్తువు మరొక వస్తువును నశింపచేయాలి అని అంటే అది అందులో దూరి నశింపచేయాలి. మరి ఆత్మలు అనేటటువంటివి అతి సూక్ష్మమైనటువంటివి. ఇక ఆత్మ కంటే సూక్ష్మ పదార్థము మరొక్కటి ఏదీ లేదు. అంటే ఆత్మలో ఏ పదార్థము ప్రవేశించలేదు అని అర్థం. ఆ రకంగా ఆత్మ నశించదగనిది, నశింపచేయలేనిది అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన నిత్య జీవితములో మనము నేను, నువ్వు, మనము అనేటటువంటి సంబోధనలను విన్నప్పుడల్లా, ఆ సంబోధనలను మనము ఉపయోగించినప్పుడల్లా మనని మనము మన శరీరము కంటే వేరైనటువంటి ఆత్మగా గుర్తిస్తూ ఇతరులను కూడా ఆ రకంగానే ఆత్మగా గుర్తిస్తూ తద్వారా ఆత్మను ప్రతిరోజు జ్ఞాపకము చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అట్లా ప్రతిరోజు ఆత్మను జ్ఞాపకం చేసుకోవటమే ఆత్మధ్యానమవుతుంది అని గుర్తిద్దాం. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి భగవానునికి బ్రహ్మరుద్రాదులకు నమస్కరించి తన పరివారముతో సుతలలోకానికి వెళ్ళిపోయాడు.
అది చూసి ప్రహ్లాదుడు భక్తి ప్రవణః ప్రహ్లాద ఇదమబ్రవీత్. ప్రహ్లాదుడు తన మనుమడు బలిచక్రవర్తి బంధ విముక్తుడై ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందటాన్ని చూసి భక్తి పారవస్యముతో పరమాత్మను ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేమం విరించో లభతే ప్రసాదం న శ్రీః న శర్వః కిముత అపరే అన్యే. ఓయి భగవంతుడా, చతురాననుండు ఈ ప్రసాదంబుగానడు శర్వుడు లక్ష్ముల జాడ పొందడు ఇక అన్యులెక్కడా. ఓయి భగవంతుడా, ఓ దేవదేవా, బ్రహ్మరుద్రాదులు కూడా నీ పాద పద్మములనే అర్చిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. అయినా సరే బలిచక్రవర్తి పొందినంతటి అనుగ్రహము బ్రహ్మరుద్రాదులు లక్ష్మీదేవి కూడా పొందలేదు కదా. ఇక ఇతరుల గురించి చెప్పే అవసరమేముంది? ఓయి భగవంతుడా, సకలలోక వందనీయుడవైనటువంటి నువ్వు మమ్మల్ని, అసురులమైనటువంటి మమ్మల్ని అనుగ్రహించావు. మా రాజ్యానికే రక్షకుడిగా ఉండటం ఎంత ఆశ్చర్యమో కదా తండ్రి. బ్రహ్మాదులందరూ యత్పాదపద్మ మకరంద నిషేవనేన, నీ పాదపద్మముల యొక్క మకరంద పానము చేత ఆ బ్రహ్మరుద్రాదులందరూ తమ తమ పదవులను పొందుతున్నారు కదా స్వామి. తండ్రి, మేమేమో ఏమీ తెలియనటువంటి వారము, పాపాత్ములము. అయినా నీ కృపచేత ఇంతటి అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పొందాము కదా. భగవన్, నీకు పక్షపాతము లేదు, నువ్వు సమదర్శనుడవు. నువ్వే దిక్కు అన్నటువంటి వారిని రక్షించటమే నీ స్వభావముగా కలిగినటువంటి వాడివి కదా తండ్రి అంటూ ప్రహ్లాదుడు వామనుడిని, శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 17వ శ్లోకము. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.